అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి రైతులంతా కూడా ఎదురు చూస్తుంటే ఇప్పటికీ మనకు వాయిదాలు పడుతూనే ఉన్నాయి. మరి ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా రైతులకు డబ్బులను అందించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసిందనమాట. మరి అన్నదాత సుఖీభవ మొత్తానికి ఈరోజు వేస్తున్నారా లేదా అంటే ప్రభుత్వం చెప్పిన దాని ప్రకారం 18వ తారీఖు నుంచి కూడా వేస్తామన్నారు. మరి ఈరోజు డబ్బులు వేస్తున్నారా లేదా, తిరిగి ఏ తేదీన మళ్ళీ డబ్బులు వేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా, ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కోసం చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవచ్చు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి వచ్చిన తాజా సమాచారాన్ని మనం తెలుసుకుందాం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా అప్డేట్ని అయితే చివరి వరకు చూడండి. ఖరీఫ్ సీజన్ ప్రారంభమైన ఇంకా అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేయలేకపోవడంపై రైతులు అసంతృప్తిగా ఉన్నారు. ఖరీఫ్ సీజన్ ప్రారంభమైన తమకు విత్తనాల కొనుగోలుకు, యూరియా ఎరువులు, పురుగు మందుల కొనుగోలుకు అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేయకపోవడంపై పెదవి విరుస్తున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే పిఎం కిసాన్ పథకం నిధులతో కలిపి విడుదల చేయాలని నిర్ణయించడంతో కొంత ఆలస్యం అవుతుందని అధికార వర్గాలు చెబుతూ ఉన్నాయి. మరి ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులైనటువంటి అన్నదాతలందరికీ కూడా ఇప్పటికే విడుదల చేసినటువంటి అర్హుల జాబితా ప్రకారం మీకు డబ్బులను అందజేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి జూన్లోనే పిఎం కిసాన్ ప్రతి ఏడాది కూడా కేంద్ర ప్రభుత్వం ఏం చేసేదంటే జూన్లోనే డబ్బులు ఇచ్చేది. కానీ ఇప్పుడు జూలై నెల ముగుస్తున్నా కానీ ఇంకా కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ డబ్బులు వేయలేదు. మరి కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ వేస్తేనే కదా మనకు అన్నదాత సుఖీభవ వచ్చేది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకు అన్నదాత సుఖీభవ పొందాలి అంటే పిఎం కిసాన్ 20వ విడత 2000 రూపాయలు రావాలి. ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే అందించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి జూలై నెల ముగుస్తున్నా కానీ ఇప్పటి వరకు నిధులు విడుదల చేయకపోవడంతో పాటు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని అధికారులు చెప్పడంతో రైతులు రైతు సేవా కేంద్రాల వద్దకు, బ్యాంకుల వద్దకు కూడా వెళ్తూ ఉన్నారు. ఒకవైపు ఖరీఫ్ పనులు ప్రారంభమైపోయినాయి, ఇటు రైతు సేవా కేంద్రాలు, బ్యాంకుల చుట్టూ తిరగలేకపోతున్నామని చెప్పి కూడా అన్నదాతలు ఆవేదన చెందుతున్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు కూడా పిఎం కిసాన్ నిధులను ఎప్పుడు ఇస్తామన్న విషయానికి క్లారిటీ లేదు. ఎందుకంటే మనకి ఈరోజు ఇస్తామని చెప్పారు, 18వ తారీఖున ఇస్తామని చెప్పి గతంలో చెప్పినా కానీ మనకి ఇంకా దీనిపైన అధికారికంగా ప్రకటన రాలేదు. మరి ఇప్పటి వరకు కూడా పిఎం కిసాన్ వెబ్సైట్లో అప్డేట్ ఇవ్వలేదు. మరి ఖచ్చితంగా 20 తారీఖు ఇస్తారని చెప్పి సమాచారం అయితే ఉంది. మరి ఈరోజు వాయిదా వేసినట్టే. మరి ఇప్పుడు రైతులంతా కూడా ఈ జూలై నెలలో, జూన్ నెలలోనే ఇవ్వాల్సినటువంటి పిఎం కిసాన్ను జూలై నెల ముగుస్తున్నా కూడా ఇవ్వకపోవడంపై మనకు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు రైతులంతా కూడా. మరి అన్నదాత సుఖీభవ ఈ సీజన్లో ఇస్తారా లేకపోతే ఇయ్యరా అని చెప్పి అందరూ కూడా రైతులైతే డౌట్ పడుతున్నారు. ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా ఈ నెలలోనే జమ చేస్తామని చెప్పి చెప్తూ ఉందన్నమాట. మరి గత రాష్ట్ర వ్యాప్తంగా గతంలో మనకు ప్రభుత్వం అనేక అప్డేట్స్ అయితే ఇచ్చింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి రైతు కూడా మనకు ఎదురు చూస్తూ ఉన్నారు, ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి వారు ఎదురు చూస్తున్నట్లుగానే అన్నదాత సుఖీభవాని ఈరోజు ఇస్తామని చెప్పి గతంలో చెప్పినా మళ్ళీ ఇప్పుడు వాయిదా వేసినట్లు ప్రభుత్వం చెప్పింది. మరి ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు రావాలి అంటే ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ అనేది చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఇవన్నీ కూడా చేసుకుని ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉండదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. ప్రభుత్వం ఒకటే చెబుతుంది, అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో రైతుల పేర్లు చెక్ చేసుకోవాలని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి అన్నదాత సుఖీభవ లిస్టులో ఫస్ట్గా చెక్ చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బుల విషయంలో ప్రభుత్వం ఎప్పటికప్పుడు క్లారిటీగా ఉంది కాబట్టి మీరు annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది, అంటే చెక్ స్టేటస్ అని ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మీరు చెక్ చేసుకోండి. దాంట్లో మరి చెక్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది మీరే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదా రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. మీరు చెక్ చేసుకున్న దాని ప్రకారం మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని పేర్లు చెక్ చేసుకోండి. ముందుగా అన్నదాత సుఖీభవ సైట్లో పేర్లు చెక్ చేసుకోండి. తర్వాత పిఎం కిసాన్ వెబ్సైట్లో పేర్లు చెక్ చేసుకోండి. మరి ఇట్లా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఆ రైతులందరికీ కూడా ప్రభుత్వం మనకు సిద్ధంగా ఉంది డబ్బులను వేయడానికి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు కనుక లబ్ధి పొందినట్లయితే ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు డబ్బులను అందించడానికి అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు తొలి విడత డబ్బులను అయితే తీసుకోండి. పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధిని అయితే పొందవచ్చు అనమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి ఇంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే అర్హుల జాబితాలో ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఒక కీలక ప్రకటన చేసింది. ఎవరి పేరైతే అర్హుల జాబితాలో ఉందో వారంతా కూడా ఒక 3 పనులు చేసుకుని ఉండాలి. మరి నేను గతంలో కూడా చాలా వీడియోస్లో చెప్పాను, కానీ ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అనమాట. మరి ఈ 3 పనులు మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మొట్టమొదటిగా చూస్తే ఈకేవైసీ చేసుకోవడం, రెండోదిగా ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం, మూడోదిగా ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది చేసుకుని ఉండాలి. ఈ 3 పనులు ఎవరైతే పూర్తి చేస్తుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. మిగిలినటువంటి వారికి ఇక్కడ డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి 3 పనులు మీరు చేశారా లేదా అనేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈ 3 పనులు మీరు చేస్తుంటేనే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదనమాట. మరి ఒకసారి మీరు చెక్ చేసుకోండి, ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. మరి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుని లబ్ధి పొందవచ్చు. ఒకవేళ ఉంటే కనుక మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే కనుక మీకు డబ్బులు రావు. మరి ఈకేవైసీ అనేది 2 విధాలుగా మీరు చేసుకోవచ్చు. నేరుగా మీరు రైతు మీ సేవా సెంటర్కి కానీ సిఎస్సి సెంటర్కి కానీ వెళ్ళి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. లేదు అనుకుంటే మీరు ఇంట్లో కూర్చునే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ కూడా ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా ఈకేవైసీ అనేది 2 విధాలుగా మీరు కంప్లీట్ చేయొచ్చు. ఆల్రెడీ మీరు ఈకేవైసీ చేసుకున్నారు, మీకు అందరికీ కూడా తెలిసే ఉంటుంది. ఈకేవైసీ అనేది తప్పనిసరి. మరి రెండవదిగా చూసుకుంటే ఎన్పిసిఐ లింకు. మరి ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఎప్పటికప్పుడు మనకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవడానికి మీకు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మీరు నేరుగా మీకు ఏదైతే బ్యాంకులో అకౌంట్ ఉంటుందో ఆ బ్యాంకుకు వెళ్ళి మీరు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మీరు ఏం చేస్తారంటే కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి, బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే ఇప్పుడున్న అకౌంట్ పనిచేయదు, ఎన్పిసిఐ లింక్ చేసినా కూడా ఇన్యాక్టివ్ అయిపోవడం ఇట్లా జరుగుతుంది. మీరు ఏం చేస్తారంటే నేరుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి దానికి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అప్పుడు మీకు వెంటనే కూడా డబ్బులు రావడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. ఖచ్చితంగా మీరు ఇలా చేయండి. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మీరు మరిన్ని అప్డేట్స్ను ప్రభుత్వం మీకు అందిస్తూ ఉందన్నమాట. మరి ఇప్పటికే మనకు రైతులంతా కూడా ఇవన్నీ కూడా పూర్తి చేసుకున్న రైతులు కూడా ఉన్నారు. ఇవన్నీ పూర్తి చేసుకుని ఎదురు చూస్తున్నటువంటి రైతులు ఉన్నారు. ఇవన్నీ పూర్తి కానటువంటి రైతులు కూడా ఉన్నారు. మరి ఎవరికైతే లేవో వీళ్ళంతా కూడా మీరు ఒకసారి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఎవరికైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు క్లియర్ చేసుకోండి. ఇట్లా చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి నెల 18వ తారీఖున తప్పనిసరిగా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన 7000 రూపాయలు, తొలి విడత 7000 రూపాయలను అందించబోతున్నట్లు మనకు ఆదేశాలు అయితే వచ్చాయి. మరి ఖచ్చితంగా మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా మీరు విషయాలను దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ఇప్పటికే అర్హుల జాబితాలు సిద్ధంగా ఉన్నాయి. మరి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని మీరు కనుక ఆ లిస్టులో మీ పేర్లు ఉంటే తప్పకుండా మీకు డబ్బులు వస్తాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఖచ్చితంగా మీరు అప్డేట్ చేసుకుని మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా విడతల వారీగా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మరి ఇది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి.